ఏమిటి మీ సంవాదం?
మీ స్వార్థం కోసం, మీ సంపాదన కోసం బాబా విగ్రహాలను దేవుణ్ణి చేసి లక్షలు సంపాదిస్తున్నారు.
బాబాని శివుని చేసేశారండి.
శివుణ్ణే కాదు, శ్రీ మహావిష్ణువుని కూడా చేసేశారు. దేవుళ్ళంతా ఏమైపోవాలి?
బాబాను చూసిన వాళ్ళు కానీ, ఆయనతో కలిసి తిరిగిన వాళ్ళు కానీ మీలో ఎవరైనా ఉన్నారా? <laughs> పోనీ బాబా ఏం చేసేవాడో మీకు తెలుసా?
భిక్షాటన చేసేవాడు.
ఆ భిక్షను ఏం చేసేవాడో తెలుసా?
మన పాపాలను తీసుకుని ప్రక్షాళన చేసేవాడని చెప్పుకునేవారు.
<laughs> బాబా ఎవరితోనే చెప్పాడా?
ప్రజలు అనుకునేవారు.
కుష్ఠరోగం నయం చేసి మామూలు మనిషిని చేసింది వాస్తవం కాదా?
వాస్తవం
అని బాబా చెప్పాడా?
ప్రజలు అనుకునేవారు.
<laughs> మసీదులో నీటితో జ్యోతులు వెలిగించింది వాస్తవమా కాదా?
వాస్తవం.
ఇవన్నీ గ్రహించిన మానవులు బాబాను దేవుడన్నారు. కానీ బాబా ఎప్పుడు నేను దేవుణ్ణని చెప్పలేదు. ఉస్మాన్ భాయ్, నీ కూతురు బతకదు అనుకున్నప్పుడు బతికించింది ఎవరు?
డాక్టర్ విశ్వనాథ్ గారు దేవుళ్లా వచ్చి నాది కూతుర్ని కాపాడారు.
ఆయన డాక్టరే కదా, మరి నువ్వెందుకు దేవుడు అంటున్నావు? వివరంగా అర్థం చేసుకుంటే ప్రతి దాంట్లోనూ పరమార్థం దాగి ఉంది. విమర్శిస్తే వివాదం తప్ప వివేకం ఉండదు. సర్వమతాలు ఒకటని చెప్పడానికే బాబా మసీదులో నివాసం ఉన్నాడు. కర్మ తెగిన వెంటనే ఒక కుష్ఠరోగిని మామూలు మనిషిని చెయ్యలేదా? అంతెందుకు, బాబా కూడా కర్మ అనుభవించాలి కాబట్టే అల్లుడు సమానమైన తాత్యా చావును తాను స్వీకరించాడు.
ఇంతకీ బాబా మనిషా దేవుడా?
బాబా భూమి మీదకి మామూలు మనిషిలాగే వచ్చాడు. చూసిన జనం భిక్షుక అన్నారు, జోగి అన్నారు, యోగి అన్నారు. ఆయన మహిమలు గ్రహించిన జనం చివరికి ఆయన్ని భగవంతుడు అన్నారు. దశావతారాలు ఏంటో మీకు తెలుసా?
మత్స్య, కూర్మ, వరాహ, వామన, నరసింహ, పరశురామ, రామ, కృష్ణ, బుద్ధ, కల్కి, 10 అవతారాలండి. మేము పండితులు, మాకు తెలుసు.
<laughs> ఈ అవతారాల్లో శివుడి పేరు లేదని ఆయన భగవంతుడు కాదంటారా?
అవతారాలు వేరు, అనేక రూపాలు వేరు. అది కూడా తెలియదా మీకు?
కాస్త అర్థమయ్యేలా చెప్తారా?
దశావతారాలు దుష్ట సంహారం కోసం అవతరించినవి. ఆయన రూపాలు మానవాళి కష్టాలు తీర్చడం కోసం అవతరించినవి.
మరి బాబా మానవాళి కష్టాలు తీర్చలేదా? మనలో ఉన్న అజ్ఞానాన్ని కాల్చివేయడానికి బాబా దుని వెలిగిస్తే ఆ దునిలో మనకున్న కాస్త జ్ఞానాన్ని కాల్చేసి అజ్ఞానంలా ప్రవర్తిస్తున్నాం.
బడి ఆచారాలు మంట కలిపేలా బాబా గుళ్ళోకి అందరూ వెళ్లి విగ్రహాలు తాకుతున్నారు. ప్రతి గుళ్ళోనూ ఇలాగే అయితే ఆచారాలన్నీ భ్రష్టు పట్టిపోవు, విగ్రహాలన్నీ మలిమైపోవు.
శంకరాచార్యుల వారికి శివుడు చండాలు రూపంలో దర్శనమిచ్చి జ్ఞానబోధ చేసింది గుర్తులేదా? ఆ చండాలుని శంకరుడు ఆలింగనం చేసుకుని సాష్టాంగ దండ ప్రణామం చేయలేదా? ఎన్నో ఆలయాలు కడుతున్నారు, ఆ గుడిలో విగ్రహాలు ప్రతిష్ఠిస్తున్నారు. ఆ విగ్రహాలు చెక్కింది ఎవరు?
ఆ గుడికి రాడు కొట్టిందెవరు? ఆ గర్భగుడికి తలుపులు పెట్టిందెవరు? అన్ని కులాల వారు కలిస్తేనే ఆలయం కట్టగలరు. అన్ని కులాల వారు నడిస్తేనే ఊరేగింపు చేయగలరు. గాలి హిందూ అని, నీరు ముస్లిం అని, భూమి క్రైస్తవం అనుకుంటే ఒకరికి నీరు దొరకదు, ఒకరికి గాలి దొరకదు. అందరం <laughs> అక్కడికి వెళ్ళిపోవాల్సిందే. ఈ సూక్ష్మాన్ని గ్రహింపజేయడానికి వచ్చిన ఆ రూపమే శ్రీ సాయి. మీరనుకున్నట్లుగా దేవాలయాలకి వెళ్ళి విగ్రహాలు తాకితే విగ్రహం మలినం కాదు, మనలో ఉన్న మలినం ప్రక్షాళనమవుతుంది. భక్తుల ఆశ. పీఠాధిపతులు, గురువులు, మఠాధీశ్వరులు, మహాజ్ఞానులు వాళ్ళిళ్ళకు వస్తే వాళ్ళిల్లు పవిత్రమవుతుందని ఆశపడతారు. జ్ఞానాన్ని ప్రసాదించాల్సిన మీరు వాళ్ళని ఆశీర్వదించడానికి వేలు లక్షలు కావాలా మీకు? కోట్ల మందికి మార్గదర్శకులు మీరు. మీ విమర్శలతో ప్రజల్ని రెచ్చగొట్టడం ధర్మం కాదు. కృష్ణ పరమాత్ముడు చెప్పింది మర్చిపోయారా? రాక్షసుల్లో ప్రహ్లాదుడు, దేవతల్లో ఇంద్రుడు, మృగాల్లో సింహం, పక్షుల్లో గరుత్మంతుడు నేనేనని. దైవం మానుష రూపేనా అని. ప్రహ్లాదుడు మానవుడే కదా. మానవుడిగా పుట్టి మానవుల మధ్యలో ఉండి మానవుని సన్మార్గంలో నడుపుతూ లోక కళ్యాణం చేస్తున్న బాబా ఎందుకు దైవం కాకూడదు? ఎవరి నమ్మకం వాళ్ళది, ఎవరి దైవాన్ని వాళ్ళని పూజించుకోనివ్వండి. వాదన కంటే మానవత్వం గొప్పది, మానవత్వం కంటే దైవత్వం గొప్పది. ఆ దైవత్వం నిండుకున్న మానవ దైవమే శ్రీ సాయి. ఆ సాయే దైవం.
స్వామి, మాలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించి మాకు జ్ఞానోదయం కలిగించారు.
గీతాసారాన్ని చెప్పింది ఆ కృష్ణ పరమాత్ముడు. జీవిత సారాన్ని అందరికీ అర్థమయ్యేలా చెప్పింది అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఆ సాయినాథుడు. ఆ సాయే దైవం, ఆ సాయే దైవం, ఆ సాయే దైవం.
మంగళం భగవాన్ షిరిడీ నివాసాయ మంగళం సాయి కృష్ణ మంగళం దత్తాత్రేయ రూపాయ మహనీయ గుణాత్మనే.
ఓం. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక, అనంతకోటి సూర్య ప్రభాకరా, శ్రద్ధా సబూరీ सबका मालिक, सबका मालिक एक है, साईनाथ की बोलो जय।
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 బాబా స్మరణం సర్వ పాపహరణం, బాబా చరణం గంగా సమానం. सबका मालिक एक है, साईनाथ की बोलो जय।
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 జగతిని మొత్తం నిద్దురలేపి సూర్యుడవైనావు, అసుర సంధ్యలో అలసట తీర్చే చంద్రుడవే నీవు. దైవం మానుష రూపేణాని, దైవం మానుష రూపేణాని షిరిడిలో వెలిసావు, మము ధన్యుల చేశావు. ఓం అగ్రతో సాయినాథాయ, మధ్యతో షిరిడివాసాయ, మూలతో దత్త దిగంబరాయ. శరణం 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 బాబా శరణం, చరణం చరణం సాయి చరణం గంగా సమానం.
శరణం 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 బాబా శరణం, చరణం చరణం సాయి చరణం గంగా సమానం.
నీ కరములతో వంటలు వండి దాసుడవైనావు. విభూతినిచ్చి వ్యాధులు బాపి వైద్యుడవయ్యావు. నా భక్తుల గుండె ద్వారకమాయని, నా భక్తుల గుండె ద్వారకమాయని మదిలో వెలిసావు, మము ధన్యుల చేశావు. ఓం దిగంబరాయ విద్మహే పాంచజన్యాయ ధీమహి తన్నో సాయి ప్రచోదయాత్.
What is this nonsense?